అదేవిధంగా బ్రహ్మశ్రీ విష్ణుభట్ల సోమయాజులు గారు, విష్ణుభట్ల కుటుంబ సభ్యులందరికీ కూడా చిన్న పాలన శ్రీనివాస గారు, కాశీనాథ రామమూర్తి గారు, అరిపిన శ్రీనివాస గారు, వందవాసి మహేష్ గారు, పవన్ కుమార్ గారు అందరూ కూడా కలిసి వీరికి చిరు సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ చాతుర్మాస ఇష్టి అని అన్నప్పుడు విష్ణుభట్ల వాళ్ళు వస్తారు, వారి చేత చేయించాలంటే మనం మేము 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 చాలా భయపడ్డాం. ఎట్లా భయపడ్డామంటే వాళ్ళు ఏమైనా కోపవంతులా, సౌకర్యాలు ఇక్కడ ఎట్లున్నాయో ఏమో, ఈ సౌకర్యాలన్నీ చాలా మాట్లాడకండి, ఎవరు మాట్లాడకండి అయ్యా, మాట్లాడద్దు. ఈ సౌకర్యాలు ఇక్కడ సౌకర్యాలన్నీ మేము సమకూరుస్తామా లేమా, వారిని వారికి ఉన్న విద్వత్తుకు మనము సరితూగగలమా గౌరవ మర్యాదల్లో అంటే చెప్పుకోకూడదు. కానీ వాళ్ళు ఎంత సహకరించారంటే మాకు అది చెప్పలేని గొప్ప సహకారం. నీకు సమస్య వద్దు, ఇది నా పని, నువ్వు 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 హాయిగా ఉండు, నువ్వేం మాట్లాడద్దు. ఈ రెండు మాటలే, నువ్వు హాయిగా ఉండు, నువ్వు పక్కకుండు, నీ నువ్వు నువ్వు గలాభ పడద్దు, నేను నేను చూసుకుంటా, ఇట్లాంటి మాటలే. నేనున్నా కదా నీకెందుకు స్వామి ప్రోగ్రాం ఎట్లా, నేనున్నా కదా నీకెందుకు, నువ్వు గమ్మునుండు. అబ్బా ఆయన హృదయం అలాంటి సద్భావనతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు మీరు ఇది పెద్ద పని, మీరు ఎట్లా చేయగలరు, ఈ పెద్ద కార్యక్రమాన్ని ఎట్లా ముగించారు అని అడగడంలో నేను చేసింది ఏమీ లేదు. దీనికంత కారకులు ఎవరంటే వారి కుటుంబం, విష్ణుభట్ల కుటుంబం. ఎందుకంటే వారు అంతా సహాయ సహకారాలు, వాళ్ళు ఏది కూడా కానీ ఒక మాట తప్పు పొందుకోకుండా ప్రతిదీ మంచిగా ఈ కార్యక్రమాన్ని జరిగేదానికి చాలా సహాయంగా మాకందరికీ ఎంత సహకరించారంటే అక్కడ టెన్షన్ ప- నేను నేను ఎప్పుడూ టెన్షన్ పడేవాడిని. ఏదైనా కార్యక్రమం చేయాలంటే నాకేం అర్థం కాదు, అన్నీ ఉన్నా సమకూరుస్తా, ఆ క్షణాన ఏది ఏమవుతుందో ఎట్లా అవుతుందని భయపడుతున్నా. వారు నాకు ఇచ్చిన ఫస్ట్ ప్రోగ్రాం, ఎన్నో ప్రోగ్రాంలు చేసా కానీ దీంట్లో నాకు ఇచ్చిన భరోసా నన్ను ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని జరగడానికి ముఖ్య కారకులు వీరి వీరిద్దరు. వారి విష్ణుభట్ల అంటే మామూలు వారు కాదు. నేను చాలా భయపడ్డాను. మేమైతే బుధవారం వరకు నాకు భయంగా ఉంది, బస్సు దిగినా కూడా ఎట్లా అవుతుందో ఏమో అని. వారు చూపిన ఆదరణ ఎంత అంత కాదు. కాబట్టి వారికి మేము ఏమి రుణం ఇచ్చినా ఎంత ఇచ్చినా ఆయన ఆ రోజు ఇక్కడ చేయాలన్నారే కానీ కమర్షియల్గా దీంట్లో ఎవరు వేరే విధంగా వాళ్ళు ఇక్కడికి రాలేదు. వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు, ఒక అభిమాన, ఒక ప్రేమతో వచ్చినటువంటి వారు లక్ష్మీపతి సోమయాజు. మొదట ఆయన వచ్చారు. ఆయన వచ్చి మమ్మల్ని చూసి ఎంత ప్రేమగా ఈ కార్యక్రమాన్ని జరిపించారు. ఆయన అయితే వేరే విధంగా రాలేదు, అది మాత్రం సత్యం. కాణిపాక గణపతి సత్య సత్యం సత్యం చేస్తున్నా ఆయన అదే కాదు కాదు, ఆయన నేను ప్రమాణం చేస్తున్నా, అంత ప్రేమతో వచ్చి చేయించారు. వారికి నేను ఏమి ఇచ్చినా రుణం తీరదు. అట్లాంటి గొప్ప వ్యక్తి విష్ణుభట్ల వారు. నేను ఇది అందరికీ చెప్తున్నా, నేను స్టార్ట్ చేసేసాను ఇది. వారికి నా వల్ల అయినంత వరకు ఈ కార్యక్రమం ఇంకా ఏది జరిగినా నా తరఫున వారికి ప్రతిదీ ముందుంటుంది. వారు మమ్మల్ని ఎప్పుడు కూడా వాళ్ళ బిడ్డలు ఎట్లా చూస్తారు, వాళ్ళ బిడ్డల్ని కుటుంబ సభ్యుల్ని ఎట్లా గౌరవం ఎట్లుంటారో అట్లా మమ్మల్ని కూడా వారు గుర్తుపెట్టుకోవాలని ఎప్పటికీ వారు వారి కుటుంబం నన్ను ఆడవాళ్ళు కూడా అమ్మగారు ఎంత గొప్పవారు తెలిసినా, ఎంత సౌమ్య సౌమ్య గుణం కలిగిన వాళ్ళు, ఎంత ప్రేమగా ఉన్నారు వాళ్ళందరితో. కాబట్టి ఆ ప్రేమాభిమానాలు మాకు ఎప్పుడు దక్కాలని, మా పైన ఏదైనా చిన్న చిన్న కార్యక్రమంలో తప్పులు జరిగినా మీరు క్షమించాలని.
ఏమీ లేదు, అన్ని బాగా జరిగినాయి.
మీకు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఈ రోజు చిన్నగా బ్రాహ్మణులందరూ కలిసాము ప్రమాణ స్వీకారం.
నమస్కారం.
దీంట్లో మిమ్మల్ని గొప్పవారు ఈ సభకు రామూర్తి గారికి ఏమో కానీ ఇది పెద్ద, ఇది ఆదిలోనే గొప్ప వరం ఆయన. ఇది ఆదిలోనే గొప్ప వరం. ఒకవేళ ప్రమాణ స్వీకారం అంటే ఎవరో మనం పది మంది కలిసి చేసుకొని వెళ్ళిపోయేవాళ్ళం. ఈ రోజు ఆయన అగ్నిహోత్రం ముందు, అగ్నిహోత్రుల ముందు, అగ్ని ముందు, గోశాల ముందు, చుట్టూ దేవత ఋషులు తిరిగిన స్థలంలో ఆయన ప్రమాణ స్వీకారం చేసుకుంటారంటే అత్యంత ఆత్మీయులు.